Welcome to TG24TV. నేను మీ సుమలత. బెల్లంపల్లి నియోజకవర్గం ముత్యంపల్లి గ్రామంలో 1,20,00,000 రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణానికి సోమవారం బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. గ్రామాలను అభివృద్ధి పరచడమే ధ్యేయంగా సీఎం రేవంత్ రెడ్డి పాలన కొనసాగుతుందని, ఇందులో భాగంగానే గ్రామాల్లో రోడ్డు సౌకర్యం కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు.
వివిధ మండలాల్లో సీసీ రోడ్ల నిర్మాణ పనులు చేపట్టినట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. అనంతరం బెల్లంపల్లి పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో 233 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందజేశారు. ప్రభుత్వం అందజేసిన డబ్బులను సద్వినియోగపరచుకోవాలని, బెల్లంపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో అధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి అందించాలని తాను పనిచేస్తున్నట్లు పేర్కొన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి ఒక్క అధికారి, ప్రజలు సహకరించాలని కోరారు. నియోజకవర్గంలో 38 కోట్ల నిధులతో పలు అభివృద్ధి పనులు చేపట్టినట్లు తెలిపారు. అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా కన్నుల శివారులోని రైల్వే అండర్ బ్రిడ్జ్ నిర్మాణ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు.
Okay, done.
Stage మీద ఇప్పించడం జరుగుతుంది. తర్వాత ఈ స్టేజ్ మీద ఇప్పించిన తర్వాత ఏ మండలం ఆ మండలం సంబంధించిన కౌంటర్ తహసీల్దార్స్ వాళ్ళ స్టాఫ్ ఉంటారు. బెల్లంపల్లికి సంబంధించిన నెన్నెల్ మండలం సంబంధించిన గట్టు లక్ష్మి,
Okay, done.
Islavath Mamata.
Right, I help you. All the best.
Hello check, hello check, hello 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 check, hello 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 check, hello hello. Hello.
అన్న ఒక్కసారి.
కొంచెం ముందు పోకండి.
గుచ్చతో సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాను. ఎస్ శ్రీదేవి గారు సెకండ్ ప్రైజ్ గోస్.
ఫోనే పడుతుంది.
7 కోట్లు పెట్టి కిలోమీటర్ పైప్ లైన్ వేసి.
గవర్నమెంట్ తరఫు నుంచి తీసుకున్న ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, ఈ కళ్యాణ లక్ష్మి వచ్చే చెక్కులకు సంబంధించిన మా రేవంత్ రెడ్డి గారు తీసుకున్న కార్యక్రమాన్ని ప్రజలకు ఒక మంచి ఉద్దేశంతో ఈ చెక్కులు డిస్ట్రిబ్యూషన్ అవుతున్నాయి. మీరు సరిగ్గా దీన్ని ఉపయోగం చేసుకోండి. ఫ్యూచర్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున అయ్యే కార్యక్రమాలు ఉన్నాయి. మీరు మన బెల్లంపల్లి చాలా వెనకబడి ఉన్నది, దాన్ని ముంగడు తీసుకుపోవాలంటే మీ అందరి కోఆపరేషన్ అవసరం ఉన్నది. మన ప్రభుత్వం ద్వారా నేను మన బెల్లంపల్లిని రకరకాలుగా మండలాలు తిరిగి ఇప్పటిదాకా దాదాపు 38 కోట్ల రూపాయల వర్త్ రోడ్లను ఇప్పటిదాకా చేసిన, భూమి పూజ చేసిన. ఇప్పుడు కూడా కాశీపేట దగ్గర పోయి 1,20,00,000తోని ఒక 2 కిలోమీటర్ల దూరం ఉంది, అది కూడా ఫైనల్ చేసి కొబ్బరికాయ కొట్టొస్తున్నా. మొత్తం మన బెల్లంపల్లి నారి మోరీల సంగతి గురించి కూడా మా శ్వేత గారు, మా కౌన్సిలర్ అందరితో డిస్కస్ చేసి ఎట్లా అభివృద్ధి చేస్తే బాగుంటుందని దానికి కూడా ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. బడ్జెట్ శాంక్షన్ చేపిస్తున్నాం. అతి తొందరగా ఉన్న ఈ డ్రైనేజ్ సిస్టమ్ని కూడా క్లీన్ చేసే కార్యక్రమాన్ని మా మున్సిపల్ కమిషనర్ గారు మల్లారెడ్డి గారికి, ఆయనతో పాటు ఉన్న బృందానికి, ప్రతి ఓళ్ళకు ఒక వర్డ్ ఆఫ్ కాషన్ ఏంటంటే ఒక ఎస్టిమేట్ వేయండి. ఈ మోరి నారీలను ఎంత తొందరగా డ్రైనేజ్ క్లీనప్ చేసే కార్యక్రమాన్ని మన బెల్లంపల్లిలో చేసే అదొక కంకణం కట్టుకొని మీరు చేసే బాధ్యత ఉన్నది. ఇక డ్రింకింగ్ వాటర్ సప్లై గురించి కూడా ప్రత్యేకంగా గవర్నమెంట్తో మాట్లాడుతున్నా. ఆడ నీళ్ళను ఆపి మన గోదావరికి నీళ్లు తీసుకురానికి పైప్ లైన్ కూడా శాంక్షన్ చేపి నేను పూర్తిగా ప్రయత్నిస్తున్నా. బహుశా వచ్చే నెల 15 లోపల దాన్ని శాంక్షన్ తీసుకొచ్చిన తర్వాత వర్క్ కూడా స్టార్ట్ చేసే కార్యక్రమాన్ని పెట్టుకుంటున్నా. ఈ గోదావరి నీళ్లు గిట్ట వస్తే మన బెల్లంపల్లి సోదరులకు అందరికీ చాలా పెద్ద ఎత్తున హెల్ప్ అవుతుందని పూర్తిగా ఒక ఆశ పెట్టుకొని ఈ వచ్చిన సోదరులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. మనం బెల్లంపల్లిని కాపాడుకుందాం, ముంగడ తీసుకుపోదాం, అభివృద్ధి చేసుకుందాం. మీ అందరి ఆశలను 100% ఫుల్ఫిల్ చేసే కార్యక్రమాన్ని కూడా నేను ప్రత్యేకంగా టేకప్ చేసి మళ్ళొకసారి మీ విశ్వాసాన్ని పొందనీకే పూర్తిగా ప్రయత్నిస్తానని చేస్తూ సెలవు తీసుకుంటాం.